Welcome to our channel. ఈ రోజు ఈ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక వీడియోలోకి వెళితే గనక ఇక శివనారాయణ ఏమో డ్రాయింగ్ బుక్, స్కెచ్ పెన్స్ చేతిలో పెట్టుకొని పారిజాతాన్ని పిలుస్తాడు. ఏంటండి ఫోన్ చేసి మరీ పిలిచారు, అదే పారిజాతం అని పిలిస్తే వచ్చేసేదాన్ని కదా అని చెప్పి ఇంకా పారిజాతం అడుగుతుంది. అడిగేసరికి పారిజాతం అని చెప్పి గట్టిగా ఇలా పిలవడం కన్నా ఫోన్ చేయడం ఉత్తమం అనిపించింది అని చెప్పి అంటాడు శివనారాయణ. పోనీ పారిజాతం అని పిలవడం ఇష్టం లేకపోతే డార్లింగ్ అని పిలవండి, మనలాంటి బ్యూటిఫుల్ కపుల్స్ ఇలానే పిలుచుకుంటారు అది ఇది అని ఫన్నీగా మాట్లాడుతూ ఉండేసరికి, నీకు ఈ మధ్య పచ్చి కూరగాయలు తిని తిని పిచ్చెక్కినట్టుంది, అందుకే పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు అని చెప్పి ఇరిటేట్ అవుతూ ఉంటాడు. ఎందుకండి అలా ఇరిటేట్ అవుతారు, ఇప్పుడు నేను మాత్రం ఏమన్నానని ప్రేమగా పిలవమన్నాను అంతేగా, సర్లే ఇంతకీ నన్ను ఎందుకు పిలిచారో అది చెప్పండి అని చెప్పి అంటది పారిజాతం. అలా అనేసరికి ఏం లేదు, ఇదిగో ఈ డ్రాయింగ్ బుక్ స్కెచ్ పెన్స్ చంటిదానికి ఇస్తావని పిలిచానని చెప్పి అంటాడు. ఏ మీరే ఇవ్వచ్చుగా అని చెప్పి అంటది. ఇందాక దాని చాక్లెట్ బాక్స్ నువ్వే కదా దొంగతనం చేసింది, కాబట్టి నువ్వే సరిదిద్దుకోవాలి అని చెప్పి అనగానే, అబ్బా అన్నిసార్లు దొంగతనం దొంగతనం అనకండి, నేనేదో పెద్దగా దొంగతనం చేసినట్లు మాట్లాడుతున్నారు, మీరు వెళ్ళి ఇచ్చుకోండి, లేదంటే నేనే ఇస్తాను, దాందే ఉంది అని చెప్పేసి ఇంకా బుక్స్ తీసుకుని వెళ్ళిపోద్ది. వెళ్ళిపోయిన తర్వాత శౌర్య శౌర్య అని పిలిచేసరికి ఏంటి జోగ్రాని అని చెప్పి అంటది. ఏంటి అనగానే ఇదిగో ఈ బుక్కును తా పెన్స్ మీ తాత ఇచ్చాడు అని చెప్పి అనగానే thanks జోగ్రాని అంటది. ఇచ్చింది మీ ముద్దుల తాత నేను కాదు అని చెప్పి అనగానే, కానీ నా చేతికి ఇచ్చింది నువ్వే కదా అని చెప్పి అనగానే సరే అని చెప్పి కొంచెం కన్సర్న్గా చూస్తుంది. ఆగు జోగ్రాని, నా దగ్గర రెండు చాక్లెట్స్ ఉన్నాయి, ఒకటి నీకు ఒకటి నాకు, సరేనా అని చెప్పి అనగానే చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది మనసులో. ఇంకా చాలా సాఫ్ట్ కార్నర్ తోటి ఇంకా అలా చూస్తూ ఉంటుంది సారీని. చూస్తూ ఉండేసరికి thanks సారీయే అని చెప్పి అంటే, ఇది సారీ చెప్తావేంటి, చాక్లెట్ ఇస్తే ఎవరైనా thanks చెప్తారు అని చెప్పి అంటది శౌర్య. అది అంతేలే నీకు అర్థం కాదు అని చెప్పేసి ఇంకా పక్కకి వెళ్ళిపోద్ది. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఈలోపు శౌర్య ఏమో వెళ్ళిపోద్ది బుక్స్ తీసుకొని. వెళ్ళిపోయిన తర్వాత ఎదురుగుండా ఇంకా కార్తిక్ కనిపిస్తాడు. కార్తిక్ కనిపించగానే ఏంట్రా అలా చూస్తున్నావు, ఈ చాక్లెట్ ఏమో నేను దొంగతనం చేయలేదు, నీ కూతురే ఇచ్చింది అని చెప్పి అనగానే నేను అంతా చూశానులే, అది సరే కానీ నా కూతురికి ఎందుకు సారీ చెప్తున్నావు అని చెప్పి అంటాడు కార్తీక్ అయితే. అలా అనేసరికి సారీ చెప్పడం అంటే ఏదో చెప్పానులే వదిలే అని చెప్పి అనగానే, ఇప్పుడు మనం ఎదుటి వాళ్ళకి సారీ ఎందుకు చెప్తాం అని చెప్పి అనగానే ఎందుకు చెప్తాం అని చెప్పి మళ్ళీ రివర్స్ క్వశ్చన్ చేస్తుంది పారిజాతం. మనం చేసిన తప్పుని సరిదిద్దుకోవడానికి అని చెప్పి అనగానే అవును అయితే ఇప్పుడు ఏమైందట అని చెప్పి అంటది పారిజాతం. ఏం లేదు, నువ్వు నా కూతురికి సారీ చెప్తున్నావంటే నువ్వు చేసిన పొరపాట్లను తప్పులను సరిదిద్దుకుంటున్నావు అనే కదా అర్థం అని చెప్పి అంటాడు కార్తీక్. అవునరా ఇప్పుడైతే ఏమైంది అని చెప్పి అంటది.
ఏం లేదు పారు, నువ్వు మంచిదానివే, కానీ నీ మైండే కొంచెం అప్పుడప్పుడు స్వార్థంగా ఉంటావు అని చెప్పి అనగానే, నా వాళ్ళు మంచిగా ఉండాలి అనుకోవడం స్వార్థం ఎలా అవుతుందిరా అని చెప్పి అంటే, పోనీలే అలాగే అనుకో, కాకపోతే ఒక విషయం, నా వాళ్ళు స్వార్థంగా ఉండాలి మంచిగా ఉండాలి అనుకోవడం స్వార్థం కాకపోవచ్చు, కానీ నా వాళ్ళే స్వార్థంగా మంచిగా ఉండాలి అనుకోవడం స్వార్థమేగా, నా వాళ్ళు మంచిగా ఉండాలనుకుంటే అది మంచితనం అవుతుంది అని చెప్పి అంటాడు కార్తీక్. ఇక ఆ తర్వాత పారు వెళ్ళిపోద్ది. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా శౌర్య ఏమో ఇంక బొమ్మలు వేసుకుంటూ ఉంటుంది. బొమ్మలు వేసుకుంటూ ఉంటే ఇంకా శివనారాయణ వస్తాడు. ఏంటే ఏం డ్రాయింగ్ వేస్తున్నావు అని చెప్పి అనగానే ఇంకా దాచేసిద్ది. దాచేసరికి ఏంటిది దాచేస్తుంది అని చెప్పి చూపిస్తాడు. ఈ లోపే కార్తీక్ అటు కూడా వెళ్తూ ఉండగా ఇంకా డ్రాయింగ్ చూస్తాడు. కేక్ బొమ్మ ఉంటుంది దాని మీద. కేక్ బొమ్మ ఉండేసరికి శౌర్యకి కేక్ బొమ్మ వేసింది, ఇప్పుడు ఈ బొమ్మ కానీ తాత చూస్తే ఖచ్చితంగా డౌట్ పడతాడు, దీని పుట్టినరోజు అని తెలిసిపోయిందంటే ప్రాబ్లం వస్తుంది అని చెప్పేసి ఇక లోపలికి వెళ్ళిపోతాడు. ఇక శివనారాయణ కూడా వెళ్ళిపోతాడు దాచేసరికి. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా కార్తీక్ ఏమో దీప దగ్గరికి వెళ్తాడు. దీప, ఈ ఇంట్లో ఎక్కువసేపు మనం ఉండడం మంచిది కాదేమో, ఎందుకంటే శౌర్య తన బర్త్డే అనే విషయం అందరికీ తెలిసిపోతే ప్రాబ్లం కదా అని చెప్పి అనగానే, లేదు ఎందుకు తెలుస్తుంది, అది మన కూతురు కదా, చెప్పదు, నేను చెప్పొద్దన్నాను కదా అంటే, అది చెప్పదులే కానీ తెలుసుకుంటే అప్పుడు ప్రాబ్లం కదా అని చెప్పేసి అంటాడు కార్తీక్. సరే అయితే ఒక పని చేద్దాం అని చెప్పి అంటది దీప. నా వంట అయిపోయింది, తొందరగా వెళ్ళిపోదాం సరిపోతుంది అని చెప్పి అనగానే, సరే అయితే, ఎందుకంటే ఆ జ్యోత్స్న ఇప్పటికే చాలా మాటలు అనింది బావా, మళ్ళీ తను నోటుకొచ్చినట్లు మాట్లాడకముందే మనం వెళ్ళిపోతేనే మంచిది, పైగా శౌర్య బర్త్డేని అడ్డం పెట్టుకుని మనం ఎమోషనల్ డ్రామాలు ఆడుతున్నామని మళ్ళీ నాటకాలు ఆడిద్ది, మళ్ళీ మాటలు మాట్లాడిద్ది, ఎందుకు వచ్చిన తలనొప్పి, పద వెళ్ళిపోదాం అని చెప్పేసి అంటది దీప. సరే అయితే నువ్వు త్వరగా ఇది ఫినిష్ చేసుకో, నేను కూడా కార్ క్లీన్ చేసేస్తున్నాను, వెళ్ళి తాతని పర్మిషన్ అడిగి వెళ్ళిపోదాం అని చెప్పేసి అంటాడు కార్తీక్ అయితే. ఈలోపు మళ్ళీ శివనారాయణ వస్తాడు. వచ్చి ఇంకా బొమ్మ చూసేస్తాడు. చూసేసరికి ఆ బొమ్మ నాకు చూపించవే అంటే, ఎందుకు తాత అని చెప్పి అంటది శౌర్య. అబ్బా చూపించమంటే అని చెప్పేసి తీసుకుంటాడు. తీసుకునేసరికి చుట్టూతా పిల్లలు మధ్యలో కేక్ కట్ చేస్తున్న ఫోటో ఉండేసరికి ఈ డ్రాయింగ్ నాకు ఇస్తావా అని చెప్పేసి అంటాడు. ఈ డ్రా ఇది ఈ డ్రా ఇదెందుకు తాత అనగానే గిఫ్ట్ అనుకోవే అని చెప్పి తీసుకొని వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా అక్కడ పారిజాతం ఏమో దొండకాయలు తింటూ కూర్చుంటుంది తిట్టుకుంటూ, ఇలా ఇది అయిపోయింది నా బతుకు అది ఇది అని చెప్పేసి. ఈలోపు ఇంక శివనారాయణ వచ్చి నీకు టాస్క్ ఇస్తున్నాను, ఈ బొమ్మలో ఏదో ఉంది, ఈరోజు శౌర్య ఎందుకు స్కూల్ మానేసి మన ఇంటికి వచ్చిందో నాకు తెలియాలి, ఖచ్చితంగా తెలియాలి, ఈ విషయంలో నేను అస్సలు కాంప్రమైజ్ అవ్వదలుచుకోలేదు, ఇప్పుడు నిరూపించుకుని తెలివితేటలని ఇదిగో అని చెప్పేసి పదివేలు ఇస్తాడు. ఏంటి నిజంగానా, పదివేలు నాకేనా అని చెప్పి అనగానే అవును నీకే అంటాడు ఇంకా శివనారాయణ.
ఇక అలా అనేసరికి సరే నేను ఫోన్ చేస్తాను అని చెప్పేసి కాంచనకు ఫోన్ చేసిద్ది. వామ్మో ఏంటి మా పిన్ని ఈ టైంలో ఫోన్ చేస్తుంది, మా అన్నయ్యకి వదినికి మధ్య గొడవ ఇంకా ఎక్కువైనట్టుంది, దాని గురించి మాట్లాడడానికి చేసినట్టుంది, ఎత్తకూడదు ఇప్పుడు ఈమెతో ఫోన్ ఎత్తితే తలనొప్పి అని చెప్పేసి పక్కన పెట్టేసిద్ది. పెట్టేసిన తర్వాత మరో పదివేలు తీసుకు ఇంకా టేబుల్ మీద పెడతాడు శివనారాయణ. ఏంటి ఇరవై వేల ఒక్క ఫోన్ కాల్కి ఇరవై వేలు అంటే ఎవరైనా వదులుకుంటారా ఆ అవకాశాన్ని? అస్సలు వదులుకోరు, నేనైతే ఇంకా అసలు వదులుకోను అని చెప్పి అంటది పారిజాతం. కాంచన ఫోన్ ఎత్తే వరకు లిఫ్ట్ చేస్తూనే ఉండే వరకు నేను ఫోన్ చేస్తూనే ఉంటాను అని చెప్పి ఫోన్ చేస్తూనే ఉంటుంది. ఇంక ఎత్తిద్ది, ఎందుకు వచ్చిందిలే ఏమిటో గొడవ అని చెప్పేసి. ఎత్తిన తర్వాత కాంచన అంటది, ఏంటి పిన్ని ఎందుకు ఫోన్ చేసావు అని అంటే, నువ్వేం చేస్తున్నావు అనగానే నేను గోర్లు చిక్కుకాయలు గిల్లుకుంటున్నాను అని చెప్పి అనగానే, ఏ నువ్వు ఈ ఇంట్లో జరిగింది ఇంకా మర్చిపోలేదా అది ఇది అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటే, ఇంతకీ నువ్వు ఎందుకు ఫోన్ చేసావు చెప్పు పిన్ని, నాకు చాలా పనులున్నాయి అని చెప్పేసి అనేసరికి స్పీకర్ పెట్టమంటాడు. సరే అని చెప్పి స్పీకర్ పెట్టిద్ది. పెట్టిన తర్వాత ఇంకా అలా మాట్లాడిద్ది. అయినా ఇంట్లో మనుషులు ఉన్నారు అన్న సంగతి గుర్తుంటేనే కదా నీకు, మా మనుషుల లక్షణాలు బుద్ధులు అన్నీ మారిపోతున్నాయి అది ఇది అని చెప్పేసి గొడవ గురించి మాట్లాడిద్ది. ఇంతకీ నువ్వు ఈ ఈ మా ఇవి మాట్లాడించడానికే నాతో ఫోన్ చేపించావు పిన్ని, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు అది ఇది అని చెప్పి అంటే, ఏం లేదు కాంచనా, నువ్వు ఎలా ఉన్నావు ఏం చేస్తున్నావు అని చేశాను. అవును అది సరే కానీ శౌర్య ఎందుకు మా ఇంటికి వచ్చింది వాళ్ళ స్కూల్ మానేసి మరి అని చెప్పి అనగానే, ఏ వాళ్ళు చెప్పలేదా అని చెప్పి అంటది కాంచన. చెప్పారులే ఏదో కహానీలు, కానీ నేనేమనుకుంటున్నాను తెలుసా, ఇదిగో దానికి కార్పొరేట్ స్కూల్లో జాయిన్ చేసి ఫీజులు కట్టలేక పాపం రోడ్డు మీద పడుంటారు, అలాగే దాన్ని స్కూల్ నుంచి గెంటేసి ఉంటారు, అందుకే ఇంకేం చేయాలో తెలియక మా ఇంటికి పంపించినట్టున్నారు. ఈ విషయంలో మీకు ఎంత కష్టం వచ్చిందో తలుచుకుంటుంటేనే బాధేస్తుంది. అయినా కార్పొరేట్ స్కూల్లో చదివించలేని వాళ్ళు ఇలా ఎందుకు పంపించాలో, మీకు తగ్గట్టుగా మీ స్టేజ్కి తగ్గట్టుగా ఇలాగా వీధి బడిలో చేర్పించచ్చుగా అది ఇది అని నోటుకొచ్చినట్టు మాట్లాడేసరికి కోపం వచ్చేస్తుంది. కోపం వచ్చి, పిన్ని నువ్వు నోటుకొచ్చినట్టు మాట్లాడితే నాకు నేను చూస్తూ ఊరుకుంటాను అనుకోవద్దు, నా కొడుకేమి అంత దీనస్థితిలో లేడు, అయినా శౌర్య ఈరోజు స్కూల్ మానేసింది, అది కార్పొరేట్ స్కూల్లో ఫీజు కట్టలేక కాదు, ఈరోజు దాని పుట్టినరోజు అందుకే మానేసింది అది ఇది అని చెప్పి బాధపడిద్ది. బాధపడేసరికి విన్నారుగా అని చెప్పేసి ఇంక సైగ చేసిద్ది పారిజాతం శివనారాయణతో. ఇక ఆ తర్వాత ఫోన్ పెట్టేసిద్ది. ఫోన్ పెట్టేసిన తర్వాత విన్నారుగా ఈరోజు దాని పుట్టినరోజు అంట, అందుకే ఇంటికి స్కూల్ మానేసింది అని చెప్పి అన్న తర్వాత నాకు కావాల్సిన సమాధానం వచ్చేసిందిలే, నువ్వు తీసుకో పదివేలు ఇరవై వేలు అని చెప్పేసి ఇచ్చేస్తాడు. హ్యాపీగా ఫీల్ అవుతుంది, నా తెలివితేటలు ముసలోడిని ఫ్లాట్ చేశాను అది ఇది అని చెప్పేసి అనుకుంటుంది. ఇక మరోపక్క కార్తీక్ ఏమో కార్ క్లీన్ చేసేసి ఇంకా వంటగదిలోకి వెళ్తాడు. దీప ఎక్కడున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక కనిపించదు. కనిపించకపోయేసరికి ఏంటి పర్మిషన్ తీసుకుని వెళ్ళిపోదాం అనుకుంది, ఈ మనిషి ఎక్కడికి వెళ్ళిపోయింది అని చెప్పేసి అనుకుంటా ఉంటే శౌర్య వచ్చింది. నాన్న నిన్ను త ముద్దుల తాత పిలుస్తున్నాడు అని చెప్పి అంటే, అమ్మ ఎక్కడుంది అని చెప్పి అడుగుతాడు కార్తీక్. అమ్మ కూడా అక్కడే ఉందిరా అని చెప్పి తీసుకెళ్లేసరికి అందరూ ఉంటారు, దశరథ సుమిత్ర ఇంకా అందరూ పంచాయతీ పెట్టేసరికి ఇదేంటి అందరినీ పిలిచి పంచాయతీ పెట్టాడు తాత, ఏమై ఉంటుంది అని చెప్పేసి ఇంకా తనలో తానే అనుకుంటూ ఉంటాడు కార్తీక్ అయితే.
ఏదేమైనా ఇవాళ ఏంటో జరుగుతుంది, అదేంటో తెలుసుకోవాలి అని చెప్పేసి మనసులో అనుకుంటా ఉంటాడు. ఏం లేదు, ఈరోజు ఇప్పుడు కా దీపని పిలిస్తే నువ్వు మీరు ఎక్కడికో వెళ్తున్నారంట కదా, సాయంత్రం పాయసం చేయమని అడిగాను, లేదు మేము మధ్యాహ్నం వరకే ఉంటామని చెప్తుంది. ఎందుకమ్మా అని అడిగితే నా భర్తకి ఏదో పని ఉందని చెప్తుంది. ఇంతకీ ఆ పని ఏంటో నేను తెలుసుకోవచ్చా అని శివనారాయణ అడుగుతాడు. అది అంటే పనంటే పనే, నాకు మాత్రమే కాదు, నాకు నా భార్యకి నా కూతురికి కూడా పని ఉంది, అందుకే మేము ముగ్గురం కలిసి బయటకు వెళ్దాం అనుకుంటున్నాం అని చెప్పి అంటాడు కార్తీక్. అవునా, అయితే ఆ పని ఏంటో చెప్తారా కాస్త అని చెప్పి అంటే, అంటే అది ఏంటని పర్టికులర్గా తెలీదు, మేము వెళ్ళాలనుకుంటున్నాం అంతే, పెద్ద రీజన్ ఉండాలా ఏంటి బయటకు వెళ్ళాలంటే, ఏదో సరదాగా వెళ్ళాలనుకుంటున్నాం అని చెప్పి తడబడుతూ చెప్తా ఉంటాడు కార్తీక్ అయితే. ఇక ఆ మాటలకి శివనారాయణ గెస్ చేసి, అవునా సరే అయితే మీకు పర్మిషన్ ఇస్తున్నాను తీసుకొని వెళ్ళండి అని చెప్పి అంటే, thanks అండి, thanks పెద్ద సారు, అందరికీ thanks అని చెప్పేసి ఇక కార్తీక్ దీప శౌర్య వెళ్ళిపోబోతుంటే ఒక్క నిమిషం ఆపుతాడు శివనారాయణ. మీతో కొంచెం మాట్లాడాల్సింది, అందుకే కొంచెం ఆగండి అని చెప్పి శివనారాయణ ఆపేసరికి ఇంకా దీప కార్తీక్ కొంచెం షాక్ అయిపోతారు. మరి రాబోయే కథలో ఏం జరగబోతుంది అనేది తెలుసుకోవాలనుకుంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయాల్సిందే. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం subscribe to our channel. Welcome to our channel. ఈ రోజు ఈ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక వీడియోలోకి వెళితే గనక ఇక శివనారాయణ ఏమో డ్రాయింగ్ బుక్ స్కెచ్ పెన్స్ చేతిలో పెట్టుకొని పారిజాతాన్ని పిలుస్తాడు. ఏంటండి ఫోన్ చేసి మరీ పిలిచారు, అదే పారిజాతం అని పిలిస్తే వచ్చేసేదాన్ని కదా అని చెప్పి ఇంకా పారిజాతం అడుగుతుంది. అడిగేసరికి పారిజాతం అని చెప్పి గట్టిగా ఇలా పిలవడం కన్నా ఫోన్ చేయడం ఉత్తమం.